ప్రైవేటు వ్యక్తులను ప్రభుత్వ కార్యాలయంలో ఎలా అనుమతిస్తారు ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ధ్ రెడ్డి సీరియస్ సెలవు దినంలో ప్రభుత్వ కార్యాలయంలో తలుపులు వేసుకుని విధులు నిర్వహించవలసిన అవసరం ఏంటి బాలానగర్ మండల తహసీల్దార్ కార్యాలయానికి ఆకస్మికంగా చేరుకొని ఆర్ఐని నిలదీసిన ఎమ్మెల్యే అనిరుద్ధ్ రెడ్డి संडे नारों, इंडियन स्ट्रोंग, संडे नारों, न्यू ओरो, जो ना, कूल्ड सी, कूल्ड सी, हिंदू का चीन वाला, नानी के बैंडी डिस्पेशन, संडे नारों, हे, भिच्चा लोग इंडियन स्ट्रोंग रहने हो, लाई, चल, इसको इतनी बार रास्ते लो, सब सक्सेसिवली रास्ते में चल, भाई तो थर्ड पार्टी परसेंटेंट राफ ரமணன் ரமணன் ஏதோ டிட்டேல் எதை நீங்க அரசு அதிகார முன்னக்கட நீங்க என்ன சொல்றீங்க நீங்க தர தர நான் நார் ரேட்டிங் உனக்கு சொன்னேன் இதுக்கு தரடா சுண்டைக்கு இட்டதுங்க இங்கக்கே ஏம்பேன்ன இது 40 50 ஹே 50 தமாஷல் படுத்துன கல்பு எடுத்து கொண்டு கோபடா பண்ணேச்சுனார் சண்டை நார் பண்ணி ஏச்சு கொண்டு வரே ஜெப்பிండు ওর ஜெப்பி நீங்க டைங்க கலன் ட்ரை करके ஜெப்பிடா கொட்டு டைங்க கலன் போன் கொட்டு கொட்டு டைங்க கலன் करके இதே நீங்க బుத்துண்டா ఏం పని చేస్తున్నావు దా నీకు థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు ప్రాపిస్తున్నా సర ఎట్లా వచ్చిండ అన్ని తెలుసుకున్నా పంచనామా చూడు పంచనామాలు అంతా అప్లికేషన్లు అంట ये ये सर नंबर दूरी भी एम राष्ट्रुं बंज नंबर नौंसठ करीब नौंसठ नंबर मिडल में सारा एक बार में मेरो वेग्स लो मेरो कितनों ही धम्मे लगा मेरो गाउनों में लो इतनों दूरी का आधे एक तुम सर हमने प्रदेश में रहने का लास्ट साल हमने कर लिया चौथ बार से नेटेड डिस्कोस आएगा बढ़के आप ఎట్లా తీసుకో థర్డ్ పర్సన్ నీపడికి చెప్తున్నావు సార్ సార్ నేను టైప్ చేస్తున్నా సార్ ఇక్కడే ఇచ్చినారా ఎమ్మెల్యే గారు థర్డ్ చెప్పినారా ఇక్కడ హలో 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 మీరు థర్డ్ తీసుకొచ్చి రాపించుకోవచ్చా జేసీ గారు మీరు థర్డ్ పర్సన్ ఆరే తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు జేసీ గారు మీ లైన్లుండీ కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను మా బాలనగర్ ఇక్కడ ఆరే ఉన్నాడు తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీ నేను తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు ఈరోజు సండే ఈరోజు సండే ఒక నిమిషం ఆగండి ఈరోజు సండే నాడు ఆరే ఉన్నాడు అంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నాడు ఏం పేరు తీసుకొచ్చి లోపల కూర్చుంటుంది మేడం థర్డ్ పర్సన్ నాట్ ఈవెన్ ఐన్ ఎంప్లాయీ అండ్ టుడే సండే సండే నాడు వీళ్ళు తలుపులు ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా తలుపులు ఎందుకు తీసుకోవాలి లోపల चेन मैडम वी हैस टू बी सस्पेंडेड मैडम मोस्ट क्रिमिनल इकडे जेसी गारु इ इज एक्सेप्टेबल కాదు 30% లోపడికొచ్చి రాస్తే సందేనோடு ఇట్లా దాస్తా సందేనோடு అది కూడా సందేనோடு ఎట్లానా గానేరా అవును ఆయన క్లియర్ చేసుకోవాలి సందేనాడు దొరికినా తలుగు లాకేషన్ చేసేదానికి సందేనాడు కూసనాయినా ఇంకొకటి 30% నీ ఓరిన 200 లోపడికి రాజీనామాలు రాస్తున్నావు లోపల కూర్చొని నేను రెడ్ హ్యాండ్ ఎక్కడ చూసిన నీ హ్యాండ్ హ్యాండ్ నేను ఆయన కూర్చోన్నాడు ఆయన దొరికింది ఇక్కడ కూర్చొని గారు దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ మీరు యాక్షన్ తీసుకుంటారా రేపు నేను వచ్చి కలెక్టరేట్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను నేను ఆయన టేక్ దిస్ ఇష్యూ వెరీ సీరియస్లీ అవుట్ సైడ్ పర్సన్స్ వచ్చి ఎంఆర్ఓ ఆఫీసర్ రాస్తుంటే దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్